ఇది one week back video. Subrahmanya Swamy కావిడి ఉత్సవం అయితే జరుగుతుంది మా ఊర్లో మచిలీపట్నంలో. ఈ కావిడి మోయడం వల్ల మనసులో ఎలాంటి కోరికైనా తీరుతుందని చాలా మంది నమ్ముతూ ఉంటారు. ఒక్కొక్క కోరికకి ఒక్కొక్క కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుని వెళ్ళాలి. జాబ్కి ఊది, పెళ్ళికి ఇలా పన్నీరు పువ్వులు, అలా కొన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి. మన కోరిక తగ్గట్టు మనమైతే ఐటమ్స్ అన్ని తీసుకువెళ్ళి ఆ కావిడిలో అయితే పెట్టుకోవాలి. ఆ కావిడిని మనం వినాయకుడి గుడి దగ్గర నుంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దాకా నడుచుకుంటూ తీసుకువెళ్ళాలి. ఇలా చేయడం ద్వారా మన మనసులో ఉన్న కోరిక మళ్ళీ వచ్చే సంవత్సరానికల్లా తీరుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. నేనైతే ఇలా కావిడి మోయడం ఇదే ఫస్ట్ టైం. నేనే ఆ రోజు గుడికి లేట్కి వెళ్ళానంటే వాళ్ళైతే ఇంకా లేట్ చేసేసారు. ఒక హాఫ్ అన్ అవర్ దాకా అలాగే నుంచుని పోయాము. కావిడి మోసేటప్పుడు ఎల్లో కలర్ డ్రెస్ అయితే వేసుకోవాలి. ఇంకా నేను మా ఫ్రెండ్ అయితే సేమ్ ఎల్లో కలర్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము కావిడి కోసం. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కావిడి ఉత్సవం అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా బాగా చేశారు కావిడి ఉత్సవం అయితే. ఇంకా ఇలా నడుచుకుంటా మనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దాకా వెళ్ళిపోతూ ఉండాలి. సేమ్ అరుణాచలం గిరి ప్రదక్షిణ చేస్తున్నట్టే ఉంటుంది, కాకపోతే కావిడి మోస్తూ ఉంటాము. వెళ్ళే దారిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తలుచుకుంటా వెళ్తూ ఉంటే మనకి నడిచిన ఫీలింగ్ కూడా ఉండదు. నాకు పర్సనల్గా సుబ్రహ్మణ్య స్వామి అంటే చాలా నమ్మకం. అలాంటిది సుబ్రహ్మణ్య స్వామి కావిడి మోస్తున్నానంటే చాలా మంచిగా అనిపించింది. నడుచుకుంటూ గుడికి రావడానికి మాకు ఈజీగా ఒక two and half to three hours అయితే పట్టింది. ఇంకా గుడికి అయితే వచ్చేసి కావిడి అయితే దేవుడికి ఇచ్చేసి అక్కడ దండం పెట్టుకుని పుట్టలో పాలు పోసేసి ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ గైస్.